నెల్లూరు నగరంలోని కోటమిట్ట శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానము అభయ ఆంజనేయ స్వామి విగ్రహదాత ఉభయకర్త హనుమాన్ జయంతి సందర్భంగా Pinakini Lions Club line member Arcot Srinivasulu Mudaliar ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, Subrahmanyam, Lakshmi, దేవస్థానం సిబ్బంది, కార్యనిర్వాహకుల బంధుమిత్రులు, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
City Nellore city Kotamitta Mahalakshmi मंदिर, कोकलकुंडा महालक्ष्मी मंदिर के पास में हमारा हनुमान जी, हमारा प्रभु स्वामी हनुमान जी के मंदिर है। इधर आज हनुमान जयंती और हनुमान जी के पंचांग अभिषेक, पूजा, अष्टोत्तर शतनाम, समस्त भक्तजन आते, सबको प्रसाद मिलते, सायंकाल भी ऐसा चलता। हाँ, इसी के लिए जुग जुग करते रहे और होते रहते भी है और कुछ नहीं बोलते। जय श्री राम।
आपका नाम क्या है? आप किधर से आए हैं?
हमारा नाम तपन भट्टाचार्य, हम कलकत्ता वासी, कलकत्ता से हम नेल्लूर में आए हैं। नेल्लूर में आज हमें सात साल हो गया। इधर पूजा करते हैं। इधर के लोग बहुत अच्छे हैं। जय श्री राम, जय Shri Ram.
Thank you, thank you.
Mahalakshmi అమ్మవారి దేవస్థానం కోటమిట్ట కూడలి రాజేంద్ర నగర్ నందు ఆ దేవస్థాన ప్రాంగణంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు విగ్రహ ప్రతిష్ట చేసిన శాశ్వత ఉభయకర్తలు ఆర్కాట్ వెంకటేశ్వర్లు, లేట్ గంగమ్మ గారి కుమారులు, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్ళు వీరు దానికి ధర్మకర్తగా వ్యవహరించారు, శాశ్వత ధర్మకర్తగా. ఈ హనుమాన్ జయంతి పురస్కరించుకొని స్వామివారికి పాలాభిషేకం, ఇరవై ఏడు అడుగుల ఆంజనేయ స్వామివారికి పాలాభిషేకము, పంచామృతం స్నానం అయిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసిన అభయ ఆంజనేయ స్వామి వారికి పంచామృత స్నానము, పాలాభిషేకం ముగించుకున్న తర్వాత పూల అలంకరణ చేసి కార్యక్రమం, పూజా కార్యక్రమం ప్రత్యేక అలంకారం చేసి నిర్వహించినారు. దీనికి ఉభయకర్తలుగా వ్యవహరించినటువంటి వారు ఆర్కాట్ వెంకటేశ్వర్లు, వారి సతీమణి, వాళ్ళ కుమారులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు కార్యక్రమానికి. ఈ కార్యక్రమాన్ని ఈ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఆర్గనైజింగ్ కమిటీ వారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చూసుకున్నారు. దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరిగినది. ఇది రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. అక్కడి నుంచి ప్రతి ఏటా హనుమాన్ జయంతి నాడు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
హనుమాన్ జయంతి ప్రత్యేక పూజలు సాయంత్రం ఏమైనా ఏర్పాటు చేయడం జరుగుతుందా?
ఆ సాయంత్రం కూడా ప్రత్యేక పూజలు జరుగుతారు. తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది లోపు కార్యక్రమం పూర్తవుతుంది. స్వామివారికి ఏంటంటే వెండి ఆభరణాలతో అలంకారం చేస్తాం సాయంత్రం. ఈ కార్యక్రమం.
ఓకే.
N G O plan G Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా హనుమాన్ జయంతి సందర్భంగా కోటమిట్ట నందు మహాలక్ష్మి అమ్మవారు వెలిసి ఉంది. అక్కడే మన ఆర్కాట్ శ్రీనివాస్ గారు రెండు వేల పదిహేనులో విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు, దానికి శాశ్వత ఉభయకర్తగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేశాము. అలాగే వెండి డాలర్లు పంచారు. అలాగే హనుమాన్ రక్షక్ దాదాపు మూడు వేల మందికి డాలర్స్ ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.